ఆరోపణల అవాస్తవం, ఎలాంటి ఎంక్వయిరీకైనా సిద్ధం. వడ్డాది వెంకన్న ఆలయ కమిటీ చైర్మన్ దొండ కొండబాబు. అనకాపల్లి జిల్లా బుచ్చెయ్యపేట మండలం వడ్డాది వెంకన్న ఆలయంలో అక్రమాలు చోటు చేసుకోలేదని చైర్మన్ దొండ కన్నబాబు స్పష్టం చేశారు. ఈవో టీఎన్ఎస్ శర్మతో కలిసి మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ప్రతి ఏడాది మార్చి నెలలో జరిగే ఏకాదశి ఉత్సవాల్లోనే టికెట్లు అమలు జరుగుతున్నాయన్నారు. వచ్చిన ఆదాయంలో మూడు వంతులు వివిధ రూపాల్లో ఖర్చు అవుతున్నాయన్నారు. మిగిలిన వాటితో ఏకాదశి ఉత్సవాలు నిర్వహిస్తామని, అయినప్పటికీ నిధులు చాలవన్నారు. ఈ నేపథ్యంలో అవినీతి జరిగిందని భావిస్తే ఎంక్వైరీ చేసుకోవచ్చని చెప్పారు.
చేసుకున్నాం. ఆదాయం సింపుల్గా చెప్పాలంటే స్వామివారికి ఈ దేవస్థానంకి నెలకి ఆదాయం లేదండి. సంవత్సర ఆదాయం వలన కొన్ని మేము ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారే రైతులందరూ భూమి శిస్తులు కడతారు. అలాగే ఉండి కూడా సంవత్సరానికి ఒక్కసారి ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి ఒకసారి మార్చిలో స్వామివారి కళ్యాణం 5 రోజులు చేస్తాం. అప్పుడే టికెట్లు అమ్మడం జరుగుతుంది. ఆ టికెట్ల ఆదాయం, ఉండి ఆదాయం, భూమి శిస్తులు వగైరా, ఇంకా షాపుల అద్దులు, ఏమన్నా చిన్న చిన్న మన దేవుడి దగ్గర కళ్యాణం చేసుకుని మా కడుతున్న డబ్బులు ఇవన్నీ కలిపి దగ్గరకు 12 లక్షలు 13 లక్షల వరకు ఆదాయం ఉన్నది. ఈ ఆదాయం మీద ఖర్చులు కూడా అలాగే ఉన్నాయి. ఫస్ట్ వీళ్ళు ఇది చేసే పని ఏంటంటే, వీళ్ళు ఏసీ డీసీ కింద ఈవో గారు పనిచేయడం వలన కామన్ గుడ్ ఫండ్ CGF కింద, ఆడిటింగ్ ఫీజు కింద, కంట్రిబ్యూషన్ కింద సంవత్సరానికి 2,50,000 పట్టుకుపోతారు. ఫస్ట్ అదే తీస్తారండి వచ్చిన ఆదాయంలో. సంవత్సరానికి ఆదాయం మన నెలకు కూడా నెలకు అయ్యే ఖర్చులు, ఈ జీతాలు, స్వామివారి పడితనం, మన పంతులు గారి జీతం, అటెండర్ది, వాచ్మెన్ది, స్వీపర్ది, గుమస్తాది అన్నీ కలిపి రెంట్ కూడా మన రెంట్ తీసుకున్నారు ఇక్కడ, రెంట్కు కరెంటు బిల్ అన్నీ కలిపి నెలకి 46,000 దగ్గర సుమారు 50,000 ఖర్చు అవుతుందండి. అంటే సంవత్సరానికి 6 లక్షలు ఖర్చు అండి. 6 లక్షలను కామన్ గుడ్ ఫండ్ 2,50,000 8,50,000 పట్టుకు వెళ్ళిపోతున్నారండి వాళ్ళు. వచ్చిన ఆదాయం ఎంత అన్న నేను ఇందాక చెప్పాను మీకు, 10 లక్షలు 12 లక్షలు వస్తుందండి. ఇందులో మిగతాది ఏకాదశి కళ్యాణం ద్వారా ఖర్చులు, కళ్యాణానికి స్వామివారికి ఎలక్ట్రికల్ పెట్టాలి, భోజనాలు పెట్టాలి, క్యూ లైన్ గేట్లు అద్దెకి తీసుకురావాలి, అలాగే పోలీసు వాళ్ళు ఎలక్ట్రికల్ అందరినీ కూడా అన్ని విధాలు అన్ని ఇంకా వగైరా వగైరా ఖర్చులు, సీపర్ ఖర్చులని, సున్నాల ఖర్చులని, అలాగే రకరకాలు రాశారు, అన్నీ రాశారు. అన్ని ఖర్చులు సుమారు 5 లక్షలు, 4 లక్షల నుంచి 5 లక్షల వరకు అవుతుంది.
పాలసీ
అంటే 6 లక్షలను ఈ 5 లక్షలు 11ను CGFలో 3 లక్షలను 14 లక్షలు అక్కడికే అవుతుందండి. వచ్చేది ఎంత అంటే 12 లక్షలు 13 లక్షలు. దీని మీద జీతాలు మేము సవ్యంగా ఇవ్వలేకపోతున్నాం. అదొక కారణం, ఈవో గారు ఇవ్వకపోవడం కారణం.
నెల ఆదాయం ఉంటే మీరన్నట్టు ఆయన చెప్పినట్టు ఆరోపణలన్నీ కూడా ఒప్పుకుందాం. నాకు నెల ఆదాయం ఏంటంటే మన భూములు ఉన్నాయి, 56 ఎకరాలు దేవుడికి పాస్బుక్ ఆ శివగారు ఎక్కడున్నారు కానీ ఆయన చేసి పెట్టాడు ఎంఆర్ఓ శివ. 56 ఎకరాల మీద మనకు వచ్చేది సస్యులు డిమాండ్ వచ్చేది 2,50,000 వస్తుంది. దాని మీద అలా ఈ నా చేతికి వచ్చి దేవస్థానం వచ్చి 33 సంవత్సరాలు వస్తుంది మా పెద్దల దగ్గర నుంచి, అలాగే నడిపించుకొస్తున్నాం. ఇందులో తినేసేది ఏమీ లేదు, అవినీతి లేదు. కానీ ఎంక్వైరీ చేసుకోవచ్చు, తప్పు లేదు. ఎంక్వైరీ పెట్టడం చాలా కరెక్ట్. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఎంక్వైరీ నా మీద పెట్టారు. నేను ఎల్బీపురం అగ్రహార భూమి ఏదో గవర్నమెంట్ భూమి కొనేసానని చెప్పి అప్పుడు వేణుగారు కూడా ఉన్నారు. ఆ రోజు రాము కూడా చనిపోయి ఎక్కడ ఉన్నాడు కానీ నాకు ఫోన్ చేసి రాము చెప్పాడు, ఏమండి ఇలా మీరు భూమి ఏదో తీసుకున్నారట, జరిగింది అని చెప్పి. అది కూడా నా ప్రూఫ్ అయిపోయింది ఇప్పుడు నా మీద ఏమీ లేదని. అలాగే ఇది కూడా ఎంక్వైరీ పెట్టమనండి, ఈవో మీద పెట్టమానండి, విచారణ చేయించమానండి. టికెట్లు దొంగ టికెట్లు అమ్ముతున్నారు పట్టుకోమానండి. అలాగే క్యాష్ కాండర్ ఎలాగ అన్నారు, క్యాష్ కౌంటర్ మీద అభిషేకం టికెట్ల మీద అన్ని దొంగతనం జరుగుతుందన్నారు. అలాగే కళ్యాణ మండపాల గురించి చెప్పాను, పై కళ్యాణ మండపం గురించి చెప్పాను ఇందాక. అలాగే ఇక్కడ కళ్యాణ మండపం గురించి వివరణ ఇచ్చాను మీకు. ఆనంద్ గారు ఎందువల్ల అయిపోయింది అన్నీ ఉన్నాయి, వివరణలు అన్నీ ఉన్నాయి. ఇందులో ఎవరు అవినీతి చేసేది ఏమీ లేదండి, అంత సక్రమంగా ఉంది. కానీ ఏసీకి డీసీ మీరు కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చి విచారణ చేయవలసిందిగా మేము కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఇవో అడుగుతారు ఫైనాన్స్ మ్యాటర్లని ఆయనే చూస్తాడు, ఫైనాన్స్ అంతా ఆయనదే, ప్రతి రూపాయి కూడా ఆయనే వచ్చి రాబడేది ఖర్చు చేయడం ఆయనే చూసుకుంటాడు అనేది. ఆయన ఈ అవినీతి ఇందులో ఏమీ లేదు, అంత సఖ్యంగా ఉంది. కాబట్టి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఎంక్వైరీ రెడీ, మీ విచారణ రెడీ అని చెప్తున్నాం మేము. ఏమండి, ఓకే చాలా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.